Five more runs, man. Yeah, let's do it. Yes, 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 yes. No, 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 no.
Captaincy కోసం సుందర్ తనని మోసం చేశాడని తెలిసినా సంపత్ ఎప్పుడూ సుందర్ మీద కంప్లైంట్ చేయలేదు. జిహెచ్ఎస్ ఓటమికి కెప్టెన్ గా తను బాధ్యత తీసుకుంటూ రిజైన్ చేశాడు. టీం నుంచే తప్పుకున్నాడు. ఆ మ్యాచ్ తర్వాతే సుందర్ మన జిహెచ్ఎస్ క్రికెట్ బోర్డులో సంపత్ పేరు మీద నల్ల పెయింట్ వేసి సిగ్గు లేకుండా తన పేరు రాసుకున్నాడు. కానీ సుందర్ అసూయ మాత్రం అంతటితో ఆగలేదు. సంపత్ ఎప్పుడూ తన పర్సనల్ గ్లోరీ కోసమే ఆడాడని, టీం కోసం ఆడలేదని ప్రచారం చేసి సంపత్ పేరు చెడగొట్టాడు. అతని కెరీర్ సర్వనాశనం చేశాడు. కాలేజ్, యూనివర్సిటీ లెవెల్లో కూడా అతను సెలెక్ట్ కాకుండా అడ్డుకున్నాడు. సంపత్ వెళ్లిపోవడంతో జిహెచ్ఎస్ గ్లోరీ కూడా పోయింది. మళ్ళీ ఇన్నాళ్ళకి 15 ఏళ్ల తర్వాత నా పర్సనల్ రిక్వెస్ట్ మీద మీ కోచింగ్ ఇవ్వడానికి అతను మళ్ళీ స్కూల్లో అడుగుపెట్టాడు. And you question him?
They hate me.
Sampath, they kids. 15 ఏళ్ల పిల్లలు నిన్ను దేవుడి కింద చూశారు. ఇప్పుడు ఎవరో కిరీటో గిరీటో వచ్చేదో అంటే పాపం డిస్టర్బ్ అయ్యారు. వాళ్ళని మళ్ళీ మామూలుగా చేయగలిగింది నువ్వే. వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టం సంపత్. ట్రస్ట్ మీ, వెళ్ళి వాళ్ళతో మాట్లాడు before it's too late.
192 in 20 overs. Easy కదా?
Sir, we are sorry sir. Sir, మీకోసం మేము మ్యాచ్ గెలుస్తాం sir.
No, no, Gautam, don't say that. మీరు ఆడేది నా కోసం కాదు, golkonda high school కోసం. జాగ్రత్తగా వినండి ఆ పేరుని, Golconda High School. Now that is your team. ఓసారి గుర్తు తెచ్చుకోండి, ఒకప్పుడు 5 రౌండ్లు పరిగెట్టమంటే అరిచి గీ పెట్టారు. కానీ ఇప్పుడు The best team in the state Everglades తో మీరు ఫైనల్స్ ఆడుతున్నారు. Remember boys, championship for GHS. మీ కల ఈ రోజు మీ కల నిజమయ్యే రోజు. ఎస్, ఇదో గొప్ప స్కూల్ గెలవాల్సిన మ్యాచ్, నిజమైన ఎడ్యుకేషన్ గెలవాల్సిన మ్యాచ్. ఈ మ్యాచ్ మీరు క్రికెట్ వేస్ట్, అసలు ఆటలే వేస్ట్, పొద్దున్నుంచి రాత్రి వరకు కేవలం ర్యాంకుల కోసం గానుగెద్దుల్లా చాకరీ చేయాలి అని చెప్పే ప్రతి టీచర్, అమ్మ, నాన్న, బంధువు, ఫ్రెండ్ అందరికీ ఆటలు మా హక్కు అని గుండెలు అదిరేలా చెప్పడానికి గెలవాల్సిన మ్యాచ్. ఇది మీరు మీ అర్హతగా సగర్వంగా నిజమైన మగాళ్ళుగా గెలవాల్సిన మ్యాచ్. మగతనం అంటే తొడలు కొట్టి నాలిక మడిచి మీసాలు మెలేసి ఏ సెంటర్కైనా రా పొడి చేస్తా నరికేస్తా అని అంటం కాదు. తను నమ్మిన ఆశయం కోసం రాత్రింబగలు పోరాడే గుండె ధైర్యం, తెగువ, నిజాయితీ ఉన్నవాడే నిజమైన మగాడు. ఇది నేను 3 నెలల క్రితం చూసిన కుర్రాళ్ళు నిజమైన మగాళ్లుగా మారారా లేదా అని ఒక కోచ్ గా చూడాల్సిన match. So boys, today is your day. Today you play to create history. Are you with me? Yes, sir. Are we going to fulfill our dream? Yes, sir. Are we going to win? Yes, sir. Go GHS! Go GHS! Go GHS!
Hey Mikey! Mikey! Hey Mikey! Mikey, okay?
My God.
Doctor! Doctor! Man, రక్తం వస్తుంది.
క్లారిటీ.
సార్, బ్లడ్ వస్తుంది సార్.
It's bleeding. Bandage చేయాలరా.
వద్దు sir.
Mikey, don't be silly.
I'm okay sir. తీసుకెళ్ళిపోండి sir.
Mikey, పిచ్చా నీకేమైనా?
వద్దు సార్, తీసుకెళ్ళిపోండి.
నేను చెప్పేది విను.
I'm okay sir, I'm all right.
నేను చెప్పానా, నా కొడుకు మొండి. వాడు రాడు, ఆదిలో ఎన్టీఆర్ లా అయిపోయాడు. Come on Mikey!
Go Mikey go! Go Mikey go!
Yes, 2 2 2 2 2.
మంచి పునాది వేస్తున్నారు. It is an ideal start for Golconda High. ఎవరు ఊహించరు.
షాట్ రా మైకి, సూపర్ రా.
మైకి విజృంభణతో జిహెచ్ఎస్ 5 ఓవర్లలో 72 పరుగులు చేసింది. What a start! Long off లో ఫీల్డర్ పట్టిన క్యాచ్ లో మైకి అవుట్ అయ్యాడు.
Play well. Just అదే.
Yeah.
Well played, well played. You done your job. Vikas, keep it up.
కొత్త బ్యాట్స్మెన్ వికాస్ సెమీఫైనల్లో అద్భుతంగా ఆడి జిహెచ్ఎస్ ఈ మ్యాచ్ లో కూడా ఇతని బ్యాటింగ్ పై జిహెచ్ఎస్ ఎంతో డిపెండ్ అయి ఉంది.
Hey, be alert for ones and twos రా. No, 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 no. No, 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 no.
Oh, that is disastrous. Ever spin.
Come on, man.
Important wicket.
Be careful, Gautam.
Pressure లో ఉన్నప్పుడు ఎలా జరుగుతాయి?
What, man?
It's okay, it's okay.
Best example.
It's alright.
GHS captain Gautam batting వచ్చాడు.
Come on, 2 2 2 2 2. Faster, faster.
Gautam చాలా మంచి రన్నర్. సింగిల్స్, డబుల్స్ తీసుకుని స్కోర్ చాలా ప్లాన్డ్ గా
No, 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 no. వినిపించుకో బే.
సరిగా చేయబే.
అవుట్ అంటాడేంటండి?
That's out.
Batting తగిలిందంటున్నాడు.
Umpire కి చూడనుకుంటా.
ఇంకో వారం రోజులు వాడు అన్నం తిండు.